హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా వరకు మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. విషహరణ భయహరణ మంత్రయోగములు కూడా చెప్పి ఉన్నాం. మానసాదేవి యొక్క మంత్రములు చెప్పి ఉన్నాం. సర్పముల యొక్క భయ నివారణ కోసం చెప్పి ఉన్నాం. దానిలో భాగంగా ఇప్పుడు గరుత్మంతుని యొక్క మంత్రమును చెప్పుదాం. ఇప్పుడు మనం చెప్పబోయే గరుత్మంతుని యొక్క మంత్రములు అతి సునాయాసంగా నాగబంధముల నుండి బయటపెట్టగలవు. నాగ అష్టదిగ్బంధనను కూడా అతి సునాయాసంగా విడిపించగలవు. నిధులు నిక్షేపాలు తీయాలనుకునే వాళ్ళు మరియు ఇతరత్ర ప్రయోజనకరమైన ప్రయోగములు చేసి సంప్రాప్తి చెందాలనుకునే వాళ్ళు ఈ మంత్రములను చేసి అతి సునాయాసంగా చేయగలరు. కాకపోతే ఇవన్నీ గురు సమక్షంలో నేర్చుకోవలసి ఉంటుంది. మీకు సునాయాసంగా అందిస్తూ ఉన్నాము. ఈ ప్రసంగంలో మంత్రములన్నీ ఉంటాయి. అక్షరములను అనుసరించి మీరు ఛందస్సును మార్చుకుంటే చాలు, మిగతావన్నీ ఒకేలా ఉంటాయి. మీ ఆవశ్యకతను అనుసరించి మంత్రములు జపం చేయండి. ఏ మంత్రమైనా సరే లక్ష జపం చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు ఉంటాయి. ఈశాన్య ముఖంగాను తూర్పు అభిముఖంగాను జపం చేయడం, విష్ణు ఆలయమునకు దర్శనం చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. సర్పజాతికి మహాశత్రువైన గరుత్మంతుడు యొక్క నామము స్మరిస్తే చాలు, సర్పములు మన చెంతకు కూడా రావు, సర్ప భయములు ఉండవు. కాబట్టి ఇటువంటి మంత్రములు చేసి మనం సకల భయముల నుండి బయటపడగలం. కాగా విష్ణు యొక్క అతి సాన్నిహిత్యంలో ఉండే వారిలో గరుత్మంతుడే ప్రప్రథముడు. ఎందుకంటే విష్ణుకి అంత సమీపంలో ఇంకెవ్వరూ చేరుకోలేరు. కాగా విష్ణు యొక్క వాహనం కాబట్టి అతనిని ప్రార్థించడం, అతని మంత్రములు జపం చేయడం అన్నది విష్ణు లోకమునకు సునాయాస మార్గమును ఏర్పరచుకున్నట్టే అవుతుంది. ఎందుకంటే ఒక కలెక్టర్తో లేక ఒక గవర్నర్తో మాట్లాడాలన్నా వారి డ్రైవర్ మనకు సాన్నిహిత్యమైతే మనం మన యొక్క విషయాన్ని ప్రత్యక్షంగా ఆ అధికారి దగ్గరకు చేర్చుకోవచ్చు. అదే ప్రకారంగా గరుత్మంతుడు కూడా విష్ణు యొక్క అతి సన్నిహితుడు. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఇంతకు ముందు చాలా సార్లు చెప్పుకుంటూ ఉన్నాం. కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు ఇద్దరు, వినత, కద్రువ. వినతకు ఇద్దరు కుమారులు, మాతలి అతనే సూర్యుని యొక్క రథసారథిగా ఉంటున్నాడు. రెండవ వాడు గరుత్మంతుడు, అతనే గరుడ పక్షిగా మనం చెప్పుకుంటున్నాం. తన తల్లి యొక్క చెరను విడిపించేందుకు అమృత కలశమును సర్పములకు అందించి ఇంద్రునితో యుద్ధము చేసి ఇంద్రుని ఓడించి మరి అమృతమును తీసుకుని వచ్చిన మహావీరుడు. తన తల్లి కోసమే అంత త్యాగం చేసిన వాడు గనుక సాక్షాత్ విష్ణుకే వాహనం కాగలిగాడు. కాగా సదా సర్పజాతిని భక్షిస్తూ సర్పజాతికి మహాశత్రువుగా నిలిచాడు. కద్రువ యొక్క కుమారులు సర్పజాతిగా మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. దివ్యాత్మ స్వరూపులారా, అటువంటి గరుత్మంతుని యొక్క ఉపాసన మంత్రజపములు చేసి మన భయములన్నీ నివారణ చేసుకోవడంతో పాటు విష్ణు యొక్క అనుగ్రహం కూడా అతి సునాయాసంగా పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతనే సాధనలకు ఉపక్రమించండి. స్తోత్రములు వేరు, మంత్రములు వేరు, మరియు సాధన వేరు, సాధించుకోవడం వేరు. మంత్రం అనేది కేవలం ఏదో నామమైతే కాదు, దానిలో శక్తి సంపుటీకరించబడి ఉంటుంది, శక్తి జనితమై ఉంటుంది. ఇంటిలో ఉండే కరెంటు మరియు పిడుగులో ఉండే కరెంటు ఒక్కటే అయినప్పటికీ ఇంటిలో ఉండే కరెంటుతో మనం ఏదైనా చేసుకోవచ్చు, కానీ పిడుగులో వచ్చే కరెంటుతో ఏమీ వాడుకోలేం. అది వాడుకోవడం ఒక విద్య, దానికి చాలా నేర్పరితనం, చాలా శక్తి కూడా అవసరం. అదే ప్రకారంగా మంత్రంలో వచ్చే శక్తులు కూడా పిడుగు వలె ఉంటాయి. కాబట్టి మనం ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మంత్రజపం చేసి మనకు కావలసినవన్నీ చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, గరుత్మంతుని గురించి మనం ఎక్కువగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. విష్ణు ఆలయంలో ప్రప్రథమంగా దర్శనం ఇచ్చేది గరుత్మంతుడే. మనం విష్ణుని దర్శించాలంటే గరుడ స్తంభం దాటే లోనికి వెళ్ళాలి. ఎప్పుడు కూడా విష్ణు యొక్క ఎదురుగా గరుడ స్తంభం ఉంటుంది. ఆ స్తంభంపై అతను వేచి ఉంటాడు విష్ణుకు తేవడానికి, మరలా తీసుకుపోవడానికి. అటువంటి గరుత్మంతుని యొక్క మంత్ర జపములు చేయడం మన యొక్క పూర్వజన్మ సుకృతమే అని భావించాలి. ఇప్పుడు ధ్యానము. అమృత కలశహస్తం కాంతి సంపూర్ణ దేహం సకల విబుధ వంద్యం వేద శాస్త్రైర్చింత్యాం విబుధా సులభ పక్షైర్దూయమానాండగోళం సకల విష వినాశం చింతయే పక్షిరాజం. అమృత కలశమును చేతియందు అనగా తన రెండు కాళ్లతో ధరించియుండి సంపూర్ణమైన కాంతివంతమైన దేహముతో సకల విభులచే నమస్కరించబడుతూ వేద శాస్త్రాలను ఔపాసన చేసిన వాడుగాను, సులభమైన ప్రసన్నత కలిగిన వాడుగాను, సకల మండలములను శాసించువాడుగాను, సకల విషయములను వినాశం చేసే పక్షిరాజుని ధ్యానిస్తూ ఉన్నాను అని ధ్యానించిన తర్వాత మనం ఈ జపం దేనికోసం చేస్తున్నామా అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ గరుడ పంచాక్షరీ మహామంత్రస్య కశ్యప ఋషి పంక్తి ఛందః శ్రీ గరుడో దేవత సర్వ విషాని నిర్వేశ కారణే జపే వినియోగ అని వినియోగం చెప్పుకోవచ్చు. 5 అక్షరాలది పంక్తి ఛందస, 6 అక్షరాలది విరాట్ ఛందస, ఇలా 8 అక్షరాలతో ఉన్నది గాయత్రి ఛందస. మీరు ఛందసాన్ని మార్చుకొని జపం చేసుకోవచ్చు. ఇప్పుడు అంగన్యాస హృదయన్యాసములు. ఓం క్షౌం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం క్షీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం క్షూం మధ్యమభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం క్షాం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం క్షౌం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. ఓం క్షః కరతల కర్పుష్టాభ్యాం అస్త్రాయ ఫట్. భోర్భో సౌరమితి దిగ్బంధః. ఇలా అంగన్యాస హృదయన్యాసం చేసిన తర్వాత మనం ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ముందు కులదేవతారాధన, తర్వాత ఇష్టదేవతారాధన. ఆ రెండు ముగిసిన తర్వాత ఈ మంత్రం ఎవరి ద్వారా పొంది ఉన్నారో ఆ గురువుని 16 సార్లు నామమును గాని మంత్రమును గాని జపించి మాలను తీసి జపం చేయవలసి ఉంటుంది. చందనపు రంగు వస్త్రములు మరియు తెల్లని వస్త్రములు శ్రేయోదాయకము. చందనపు మాల తులసి మాలతో జపం చేయవచ్చు. తూర్పు ఈశాన్య అభిముఖములుగా జపం చేసుకోవచ్చు. అయినంత వరకు విష్ణాలయంను దర్శనం చేస్తూ సంధ్యా హారతి దర్శిస్తూ శివాలయంలోకి వెళ్తే దీపారాధన చేయాలి, విష్ణాలయంలోకి వెళ్తే హారతిని దర్శించాలి. ఇది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అదే ప్రకారంగా సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ జపం చేయవలసి ఉంటుంది. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. గురువు ఎడ భక్తి శ్రద్ధలతో ఉంటూ ఏదైనా సందేహములు ఉంటే గురువులను సంప్రదిస్తూ జపం చేయడం వలన అతి శీఘ్రమైన ఫలితములు పొందగలరు. ఎందుకనగా గరుత్మంతుని యొక్క లేక గరుడి యొక్క మంత్రములు జపం చేసేటప్పుడు సర్పములు మీకు అడ్డుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. దాని నుండి అధిగమించాలి అంటే గురువు యొక్క ప్రమేయము లేక గురువు యొక్క రక్షణ తప్పక అవసరమై ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ముందుగా పంచాక్షరి మంత్రము క్షిప ఓం స్వాహ మంత్రం మరోసారి, క్షిప ఓం స్వాహ మంత్రం మరోసారి, క్షిప ఓం స్వాహ. పక్షి అనే పదమును విలోమలో చెప్పబడి క్షిపగా చెప్పబడుతూ ఉంది. ఈ మంత్రము పంచాక్షరి మంత్రము, చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇక రెండవది మూల మంత్రము. ఇది సప్తాక్షరి మంత్రము. మంత్రము ఓం క్షిప క్షిప స్వాహ మంత్రం మరోసారి, ఓం క్షిప క్షిప స్వాహ మంత్రం మరోసారి, ఓం క్షిప క్షిప స్వాహ. ఇప్పుడు చెప్పబోయేది 14 అక్షరముల మంత్రాంతర మంత్రము. ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. సకల మంత్రములను ఈ మంత్రంలోనే దాచుకుని ఉంటుంది. ఈ మంత్రము 14 అక్షరములతో చేయబడి ఉన్నది. మంత్రము ఓం నమః పక్షిరాజాయ హ్రీం క్షిప ఓం స్వాహ. మంత్రం మరోసారి, ఓం నమః పక్షిరాజాయ హ్రీం క్షిప ఓం స్వాహ. మంత్రం మరోసారి, ఓం నమః పక్షిరాజాయ హ్రీం క్షిప ఓం స్వాహ. ఈ మంత్రము చేయాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు, లేదా మన ఆవశ్యకతను అనుసరించి మంత్రములు చేయబడి ఉంటాయి, అవి కూడా చేసుకోవచ్చు. వాటిలో విషస్తంభని మంత్రము అనగా విషము ఎవరికైనా పాము కరిచినా లేక విషము వారి ఒంట్లో ప్రవహించినా అక్కడ స్తంభన చేయడం కోసం చేసే మంత్రము ఇప్పుడు చెప్పే మంత్రము. ఈ మంత్రము 22 రోజులు రోజుకి 11 మాలల చొప్పున జపం చేసి సంపూర్ణ విధులు గావించవలసి ఉంటుంది. తర్వాత 11 సార్లు నెమలి కంఠముతో గాని లేక పసుపు ముద్దతో గాని మంచి నీళ్లతో గాని ఈ మంత్రము అభిమంత్రించి ఆ నీళ్లు తాగడానికి ఇచ్చిన ఆ నెమలి కంఠముతో కొంచెం నిమురుతూ ఈ మంత్రము 11 సార్లు జపం చేసినా సరే ఎక్కడ విషం అక్కడే స్తంభిస్తుందని శాస్త్రములు వచిస్తూ ఉన్నాయి. విష స్తంభన గరుడ మంత్రము చెబుదాం. మంత్రము లం ఓం స్వాహ విషం స్తంభాయ స్తంభాయ. మంత్రం మరోసారి, లం ఓం స్వాహ విషం స్తంభాయ స్తంభాయ. మంత్రం మరోసారి, లం ఓం స్వాహ విషం స్తంభాయ స్తంభాయ. ఇక విష దహన మంత్రము, దీనిని విష దహనే అని చెప్తారు. ఈ మంత్రము చేయడం వలన మనకు విషం దహించబడి హరించబడుతుంది. దాని వలన విషమునకు లోనైన వారు లేక సర్పము యొక్క కాటుకి లోనైన వారు జీవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మీరు ప్రతి మంత్రమును వందలు వందలు వేలు వేలు చేసి ప్రతిదానికి పురస్కరం చేయడం కష్టం అనుకునేటప్పుడు పంచాక్షరి మంత్రము గాని సప్తాక్షరి మంత్రమైన మూల మంత్రము గాని 1,00,000 జపం చేసి ఈ మంత్రములన్నీ ప్రత్యక్షంగానే మీరు వినియోగించుకోవచ్చు. ప్రతి మంత్రమునకు పురస్కరణ చేయవలసిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు విషదహని మంత్రం రామ్ ఓం పక్షి స్వాహ రం దహ దహ పచ పచ దహ దహ. మంత్రం మరోసారి. రం ఓం పక్షి స్వాహ రం దహ దహ పచ పచ దహ దహ. మంత్రం మరోసారి. రం ఓం పక్షి స్వాహ రం దహ దహ పచ పచ దహ దహ. విష సంప్లవనే మంత్రము. సంప్లవనే అనగా వరదలా పొంగడం లేక మొత్తము ఒక దగ్గరికి చేరుకొని బిందువుగా మారడం. మంత్రము వాం పక్షి ఓం స్వాహ విషం సంప్లవాయ సంప్లవాయ. మంత్రం మరోసారి. వాం పక్షి ఓం స్వాహ విషం సంప్లవాయ సంప్లవాయ. మంత్రం మరోసారి. వాం పక్షి ఓం స్వాహ విషం సంప్లవాయ సంప్లవాయ. ఇప్పుడు విష సంక్రమణే మంత్రము. యం స్వాహ ఓం పక్షి స్వాహ విషం సంక్రమాయ సంక్రమాయ. మంత్రం మరోసారి. యం స్వాహ ఓం పక్షి స్వాహ విషం సంక్రమాయ సంక్రమాయ. మంత్రం మరోసారి. యం స్వాహ ఓం పక్షి స్వాహ విషం సంక్రమాయ సంక్రమాయ. ఇప్పుడు విషహరణే మంత్రము. హ స్వాహ ఓం పక్షి. మంత్రం మరోసారి. హ స్వాహ ఓం పక్షి. మంత్రం మరోసారి. హ స్వాహ ఓం పక్షి. ఈ ప్రసంగంలో గరుత్మంతుని యొక్క చాలా మంత్రములు మీ ఆవశ్యకతను అనుసరించి చెప్పి ఉన్నాము. వాటిని అనుసరించి మీ ఆవశ్యకతను తెలుసుకొని మీరు కావలసిన మంత్రములను జపం చేసి మీకు కావలసిన ప్రయోజనకరమైన ప్రయత్నములు చేసి సఫలత పొందగలరు. క్షీరాబ్ది మధ్యలో మాతృక మంత్ర బీజాక్షరముల పుట్టుకకు కారణమైన శ్వేత పద్మాన్ని ధ్యానించండి. అందులో బ్రహ్మను, ఆయన శిరస్సులో రామ్ బీజాన్ని, గొంతులో హం బీజాన్ని, హృదయంలో ఠాం బీజాన్ని, నాభిలో వాం బీజాన్ని ధ్యానించండి. ఇవి అమృతాన్ని స్రవిస్తున్నట్లు చింతించండి. అనగా అమృతమును ధారలా వర్షంలా కురిపించేలా ధ్యానించి బ్రహ్మ శిరస్సులో అమృతాన్ని ప్రవహిస్తున్న కలశాన్ని చేతపుచ్చుకున్న గరుత్మంతునికి ధ్యానించి మంత్రములు జపం చేయడం వలన అతి శీఘ్రంగా ఫలితములు ఇవ్వగలవు.
అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.